నమస్తే అండి, మాది గ్రామీణం కంపెనీ పేరు, విజయవాడ దగ్గర. అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ తయారు చేస్తామండి మేము. ఇందులో ఏమైందంటే వితౌట్ కెమికల్, కెమికల్ లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాడుకునే విధంగా అన్నీ చాలా లో ప్రైస్లో, మనం ఏ ప్రోడక్ట్ పట్టుకున్నా 100 రూపీస్ లోపు, 50 రూపీస్ లోపు ఉన్నాయి కూడా ఉన్నాయి సార్. అందులో ఫస్ట్ మాది వాము వాటర్. ఇందులో వామ పువ్వు, వామ ఆకు, వాముతో చేసిన వాము వాటర్ అన్నమాట. దీనివల్ల గ్యాస్ ట్రబుల్ ఉండదు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తాగవచ్చు. ఫ్రీ మోషన్ అవుతుంది, డైజెషన్ మంచిగా ఉంటుంది, వితౌట్ కెమికల్. ఇది వామ్ వాటర్ సార్. ఇది ఎవరైనా యూజ్ చేయవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయవచ్చు. ఇదేమో గ్రామీణం షాంపూ సార్. ఈ గ్రామీణం షాంపూలో ఏంటంటే కుంకుడుగాయ, న్యాచురల్ కుంకుడుగాయ, షీకాకాయ, నిమ్మ, వేప, మెంతి, రోజ్మెరీ కలుస్తుంది. ఇది కూడా వితౌట్ కెమికల్ లిక్విడ్ ఫామ్ ఉంటుంది. మనకి న్యాచురల్ షాంపూ, జనరల్ షాంపూలు ఎట్లుంటాయంటే మనకి సాగుతూ ఉంటాయి, ఇది అలా ఉండదు, ఎందుకంటే ఇది న్యాచురల్ కాబట్టి. దీనివల్ల హెయిర్ ఫాల్ ఉండదు, డాండ్రఫ్ ఉండదు, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. అండ్ ఇది యూజ్ చేస్తూ పోతే ఫ్యూచర్లో కూడా బట్టతలు వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. అండ్ దీనికి కాంబినేషన్గా హెయిర్ ఆయిల్. ఇదేంటంటే నువ్వుల నూనెతో తయారు చేసిన హెయిర్ ఆయిల్ అనమాట. నువ్వుల నూనె తలకి చాలా మంచిది. ఇందులో నువ్వుల నూనెలో గుంటగరగరాకు, సంపంగి, మెంతులు, గోరింటాకు, మందారం, ఉసిరి, కర్పూరము ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. జనరల్ నువ్వుల నూనె అయితే మనం పెట్టుకోలేము, ఎందుకంటే అది స్మెల్ ఎక్కువ వస్తుంది. ఇందులో సంపంగి ఉండడం వల్ల మనకి స్మెల్ కూడా ఉండదు. ఈ నువ్వుల నూనె పెట్టుకోవడం వల్ల హెయిర్ నలుపు వస్తుంది ఫ్యూచర్లో. అండ్ ఏమవుతుందంటే మనకి తలనొప్పి ఏమైనా ఉన్నా తగ్గిపోద్ది, డాండ్రఫ్ పోద్ది, హెయిర్ ఫాల్ ఉండదు. ఈ రెండు కలిపి యూజ్ చేయడం వల్ల హెయిర్ బాగుంటుంది. పూర్వకాలంలో మనం కుంకుడుగాయలతో షాంపూ పెట్టుకునేది, నువ్వుల నూనె అప్లై చేసుకునేది, ఇప్పుడు అది లేదు కాబట్టి జనరల్గా ఇది యూజ్ చేసుకోవచ్చు, మనకి రెడీ టు యూజ్ అనమాట ఇది. అండ్ మనకి పళ్ళ పొడి, ఈ రోజులలో రకరకాల పేస్ట్లు వాడడం వల్ల మనకి ఏమవుతుందంటే పళ్ళ మీద ఉన్న ఎనామిల్ పొర అనేది పోయి పళ్ళు చాలా ఎర్లీగా ఇదైపోతున్నాయి. మనకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఇది 35 రకాలు కలుస్తాయి. ఉత్తరేణి, పొగడ చెక్క, పొగడ పువ్వు, కరక్కాయ, రాక్ సాల్ట్, ఇలా అన్ని పళ్ళకు కావాల్సినవి. నోట్లో ఏమీ ఇన్ఫెక్షన్ ఉండదు, నోటి స్మెల్ పోద్ది, దుర్వాసన ఉండదు అనమాట. దీంతో బ్రష్ చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో కూడా పళ్ళ ప్రాబ్లమ్స్ రావు, చిగుర్లలో ఇన్ఫెక్షన్ ఉండదు, బ్లడ్ గారే చిగుర్లైనా స్టాప్ అయిపోతాయి. పుచ్చిపన్ను అనుకోండి, ఎక్కడ వరకు అయితే పుచ్చిపోయిందో అక్కడి నుంచి స్టాప్ అయిపోద్ది, ప్రాబ్లం ఏముండదు.
అండ్ ఇది సుండిపిండి, 25 రకాల వనమూలికలు కలుస్తాయి ఇందులో. ఇందులో పసుపు, కస్తూరి పసుపు, కర్పూరం, గులాబీ ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. మనకి న్యాచురల్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా వాడవచ్చు. దీనివల్ల చర్మం మీద ట్యాన్ పోతుంది, చర్మం గ్లో వస్తుంది. వారానికి ఓ 2 టైమ్స్ సోప్ వల్ల వచ్చే ఇబ్బందులు కూడా దీనివల్ల పోతాయి. చర్మరంధ్రాలు అనేవి ఓపెన్ అయ్యి మనకి బాడీలో ఉన్న ఎక్స్ట్రా సాల్ట్స్ కూడా వాటి వల్ల బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వితౌట్ కెమికల్ అనమాట. ఇది కూడా అన్నీ natural. And also diet mix, ఇది మల్టీగ్రెయిన్ డైట్ మిక్స్. ఇందులో 14 రకాల తృణధాన్యాలు కలుస్తాయి. అది కూడా స్ప్రౌటెడ్, మొలకలు ఇచ్చి మొలకలు చేసి చేసిన పౌడర్ అనమాట. ఇదేంటంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు. జావ కాసుకొని తాగాలి దీన్ని. ఉదయం సాయంత్రం తాగడం వల్ల మనకి ఇందులో పొట్టు తీయం కదా, వాటిని మొలకలు ఎత్తిస్తాం కాబట్టి ఏంటంటే మనకి విటమిన్ B12 ఉంటుంది. ఎప్పుడు వైట్ రైస్ తినడం వల్ల మనకి ప్రాబ్లమ్స్, అందులో ఓన్లీ పిండి పదార్థం ఉంటుంది, పీచు పదార్థం ఉండదు కాబట్టి ఇది ఇందులో ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ తిన్న ఫుడ్ ఇదిగా ఉన్నా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఊరికే వైట్ రైసే తినకుండా ఒక పూట డైట్లో ఇది పెట్టుకోవచ్చు మనం. అండ్ ఆముదము, ఇది న్యాచురల్గా తీసిన ఆముదం అనమాట. ఇది ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా యూజ్ చేయొచ్చు. దీనివల్ల ఫ్రీ మోషన్ కాని వాళ్ళకి ఫ్రీ మోషన్ అవుతుంది. ఎక్స్టర్నల్గానేమో హెయిర్కి యూజ్ చేయొచ్చు, బాడీకి అప్లై చేసుకోవచ్చు, అది మన ఇష్టం. అండ్ ఆల్సో ఈ రెండు పెయిన్ ఆయిల్స్ పెయిన్ పర్పస్లో వస్తాయి, ఎవరైనా యూజ్ చేయొచ్చు. మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, నడువుల నొప్పులు ఎవరైనా సరే ఈ పెయిన్ ఆయిల్ వల్ల రిలీఫ్ ఇస్తుంది. పెయిన్స్ మనకి అక్కడ ఎయిర్ ఫాము అట్లా అవ్వడం వల్ల మోకాళ్ళల్లో పెయిన్ వస్తుంది కాబట్టి మనం ఇది యూజ్ చేయడం వల్ల పెయిన్ రిలీఫ్ ఇస్తుంది. ఇవి పలుకులు సార్, జింక్ చిప్స్. ఇవేమో జింక్ చిప్స్, అల్లం పలుకులు అంటే శొంఠి. ఇదేమో పుదీనా సోంపు. ఇవి ఉసిరి రాక్ సాల్ట్లో భావన చేసిన సోంపు అండ్ అల్లం పలుకులు. ఇవేంటంటే డైజెషన్కి సపోర్ట్ చేస్తాయి. మనం ఫుడ్ ఏం చేస్తామంటే హడావిడిగా తినేస్తాం, ప్రాపర్గా నమలం, అందుకనే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం తిన్నాక ఒక పలుకు అలా నోట్లో వేసుకుంటే మనకి లాలాజలం వచ్చి ఫుడ్ అంతా ప్రాపర్గా అరుగుతుంది. స్టమక్లో ఎటువంటి గ్యాసెస్, ఎసిడిటీ ఇలాంటివి ఏమీ రిలీజ్ అవ్వకుండా ఉంటాయి. మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇవన్నీ యూజ్ చేయడం వల్ల. ఇదేమో mint oil sir, pure mint oil. ఇదేమైందంటే సైనస్ ప్రాబ్లమ్స్, ముక్కు తిబడ, వితౌట్ కెమికల్ అన్నమాట. గురక ప్రాబ్లం ఉండదు, మంచి నిద్ర వస్తుంది దీన్ని స్మెల్ చేయడం వల్ల. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లలకు ఒకవేళ జలుబు చేసినా కచ్చిప్లో వేసి ముక్కు దగ్గర పెట్టడం వల్ల వాళ్ళకి మంచి నిద్ర వస్తుంది, ముక్కులు కూడా ఫ్రీ అయిపోతాయి. ఇదేమో మహర్షి ఆయిల్, హెడేక్ వస్తుంది, తలనొప్పి మెడల నొప్పులకు వస్తుంది ఇది. ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎప్పుడు సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పెయిన్ వస్తూ ఉంటుంది, నెక్ పెయిన్. అలాంటి వాళ్ళు దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, పెయిన్ రిలీఫ్ ఉంటుంది.
ఇదేమో జువ్వాదు సెంట్. ఇదేంటంటే న్యాచురల్ డియోడ్రిన్ అనమాట. మనకి వితౌట్ కెమికల్ మంచి స్మూత్ స్మెల్ వస్తుంది, ప్లజెంట్ స్మెల్ వస్తుంది, జీరో మైండ్ అయింది ఈ స్మెల్ మనం చేయడం వల్ల. ఇట్లా కాలర్కి అలా అప్లై చేసుకోవచ్చు. ఇదేమో న్యాచురల్ తేనె మంది. ఇది వేడి చేయని తేనె, బాక్స్ పెట్టిందే, బాక్స్లోంచి డైరెక్ట్ తీసిన తేనె, ఫార్మింగ్దే అనమాట. వేడి చేయరు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపరు ఇది. అందువల్ల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మెడిసిన్కి యూజ్ చేసే వాళ్ళు కూడా ఈ తేనెని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇదేమో నన్నారి సుగంధి వాటర్, వితౌట్ కెమికల్ అనమాట. ఇది నన్నారి వేర్లతో తీసింది. ఇందులో ఏమైందంటే మనకి కండ చక్కెర అనేది కలుస్తుంది అనమాట. షుగర్ ఉండదు, షుగర్ పేషెంట్లు కూడా తాగొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు. వేడి వడదెబ్బ బారి నుంచి బయటపడవచ్చు. అండ్ మనకి వేడి చేసినప్పుడు కళ్ళ మంటలు, కాళ్ళ పగుళ్ళు ఇవన్నీ వస్తాయి కదా, 2 అవర్స్లో రిలీఫ్ ఇస్తుంది ఒక క్యాప్ తాగితే. ఇది న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్. ఇది నీమ్ వేపతో తయారైన ఫ్లోర్ క్లీనర్. ఇదేంటంటే మనకి ఇంట్లో బొద్దింకలు, పురుగులు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వైరస్లు ఇవన్నీ చంపడానికి చాలా బాగా ఉపయోగపడింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా మంచిగా యూజ్ చేయొచ్చు అనమాట. పిల్లల కింద నేల మీద దొర్లినా వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. ఇదేమో చౌదావీర్. ఇది షుగర్ పేషెంట్కి యూజ్ అవుతుంది. ఇది కూడా ఫుడ్ ప్రోడక్టే. ఇది ఇందులో ఏమేమి ఉంటాయంటే ఉసిరి, కాకరకాయ, నేరేడు పళ్ళు, మెంతులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. షుగర్ పేషెంట్కి యూజ్ అవుతుంది. మార్నింగ్ ఒక స్పూన్ గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగడం వల్ల షుగర్ ఉండదు, ఆ రోజు మొత్తం అక్కర్లేదు వాళ్ళకి. ఇది ఒక 2 నెలలు అలా యూజ్ చేస్తూ షుగర్ ట్యాబ్లెట్ కూడా పక్కన పెట్టేసే ఛాన్స్ ఉంటుంది. మనకి షుగర్కి రకరకాల ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, కళ్ళు తిరగడం అలా జరుగుతూ ఉంటుంది షుగర్ పేషెంట్లకి. అలాంటి వాటి నుంచి కూడా బయటపడవచ్చు. Thank you sir. ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది ఇక్కడ, ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9618592910 contact number. Thank you so much sir.